హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఈవినింగ్ వచ్చేసరికి నేను ఒక చిన్న స్వీట్ చేద్దాం అనుకున్నానండి. ఆ చిన్న స్వీట్ అంటే ఎక్కువ టైం లేకుండా చేసే ప్రాసెస్ అనమాట. అందుకోసమే చిన్న స్వీటు అన్నాను. అంటే స్వీట్లో చాలా రకాలు ఉంటాయి, చాలా టైం పడుతూ ఉంటుంది కొన్ని స్వీట్స్ చేయాలంటే. కానీ ఈ చిన్న స్వీట్ అని ఎందుకు అన్నానంటే తొందరగా కంప్లీట్ అవుతుంది కాబట్టి నాకు అలా అనిపించింది. అది ఆ స్వీట్ పేరు ఏంటంటే అండి సేమియా సేమియా అనమాట. సేమియా చేసేటప్పుడు అందరూ మామూలుగానే సేమియా అంటే అందరికీ ఇష్టము, చేసుకుంటూ ఉంటారు. అదే ఇంకా పుట్టినరోజులు కానీ ఏదైనా పండగలప్పుడు కానీ అలాంటప్పుడు సేమియాని ప్రసాదంగా కానీ లేదా స్వీట్ చేయాలి అని చెప్పి అన్నప్పుడు ఆ ఇంట్లో వాళ్ళందరూ చేస్తూ ఉంటారు. అయితే నేను ఈరోజు ఒక పండుగ కాదు, ఒక పుట్టినరోజు కాదు, ఏది కాదు, నాకెందుకో సాయంత్రము అంతా అయిన తర్వాత భోజనాలు కూడా అయిపోయినాయండి. భోజనాలు కూడా అయిపోయిన తర్వాత నాకెందుకో స్వీట్ చేయాలనిపించింది. అయితే ఈ స్వీట్ చేసేటప్పుడు స్వీట్ చేసుకు చేస్తున్నంతసేపు కూడా నాకు నా మైండ్లో ఒక ఆలోచన వచ్చిందనమాట. అది ఏంటి అంటే, ఈ స్వీట్ చేస్తున్నప్పుడు పాత జ్ఞాపకాలు నాకు గుర్తొచ్చినాయండి. అవి మరి మీతో షేర్ చేసుకోకుండా నేను ఉన్నాను కదా, ఆ జ్ఞాపకాలు ఏంటి అనేది నేను ఈ స్వీట్ చేసిన చూపించిన తర్వాత నేను నా మాటలో మీకు చెప్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి. చూసారు కదా, చక్కటి సేమియానైతే నేను ప్రిపేర్ చేశాను. ఈ సేమియా చేస్తున్నప్పుడు నాకు ఏం ఆలోచనలు వచ్చినాయి, ఎందుకు అనేది నేను ఇప్పుడు మీకు చెబుతాను. ఈ సేమియా చేస్తున్నప్పుడు ఒక చిన్న కథ చెప్పాలండి. నేను నా చిన్నతనంలో ఎక్కువగా వెళ్ళే అంటే చిన్నప్పుడు మనకి కొన్ని ఫేవరెట్ ఇల్లు ఉంటాయి కదండి. అంటే చుట్టాల ఇల్లు కానీ ఎక్కడికొకరికి ఏ ఏదో ఒక చుట్టం ఇంటికి మనం వెళ్ళడము అనేది బాగా వెనకటి వెనకటి వాళ్ళైతే ఖచ్చితంగా అలా వెళ్ళేవాళ్ళు. సమ్మర్ వచ్చినా ఇంకేదన్నా ఫెస్టివల్స్ సెలవులు వచ్చినా కానీ అలా వెళ్ళేవాళ్ళు. సో నేనైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను వెళ్ళేదాన్ని అనమాట. అమ్మ వాళ్ళ చెల్లి అమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంటికి బాగా వెళ్ళేదాన్ని. సెలవులు వచ్చినాయి అంటే నేను మా పిన్ని దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని. పిన్ని వాళ్ళ పిల్లలు, చెల్లి వాళ్ళతో ఆడుకోవడము, మనకు తెలిసిన ఆటలు వాళ్ళకి చెప్పటము, వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవడము, ఇలా నా జర్నీ అంతా కూడా అలా జరిగేదనమాట. అలాంటి టైంలో అక్కడికి వెళ్ళినప్పుడు పది రోజులు ఉండేదాన్ని. సమ్మర్ సె సమ్మర్ సెలవులకైతే ఇంకా ట్వంటీ అట్లా మొత్తం కూడా సెలవులన్నీ కూడా నేను అక్కడే ఎక్కువ ఎక్కువ గడిపేదాన్ని అనమాట. అలాంటి టైంలో పిన్ని ఏం చేసేదంటే, పిన్ని వాళ్ళ ఇంట్లో పాడి ఇల్లు అనమాట. ఎప్పుడు కూడా పాడి కుండ అంటారు చూసారు ఇల్లు, ఎప్పుడు ఇంట్లో గేదెలు, పాలు, ఇంట్లో వచ్చిన పాలతోటే వాళ్ళు టీ చేసుకోవటమైనా పెరుగైనా ఏదైనా కానీ ఇంట్లో గేదెల వాళ్ళు వాళ్ళు తీసిన పాలతోటే వాళ్ళన్నీ అలా యూజ్ చేసేవాళ్ళండి. బయట పాలు కానీ అవి కానీ ఏమి తెలియదు అనమాట. స్వచ్ఛమైన పాలు అలా ఉండేవి. ఆ వ్యవసాయ కుటుంబం అనమాట పిన్ని వాళ్ళది. అలా అన్నీ అనమాట. మామిడి కాయల రోజుల్లో అయితే ఇంకా ఎండాకాలం అయితే ఇంట్లో ఇంత చిన్న చిన్న పళ్ళు అనమాట. చిన్న చిన్న పళ్ళు ఇంటి ముందుకు అమ్మడానికి వస్తే బుట్టలు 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 కొనుక్కొని పిల్లలందరికీ కూడా పిన్ని షేర్ చేసేదనమాట. అలాంటి మెమరీస్ ఉన్న మా ఇంట్లో నాకు ఈ సేమియా చేసేటప్పటికి ఒక మెమరీ బాగా గుర్తొచ్చిందండి. గుర్తొచ్చింది అంటే సేమియా తిన్నాము, స్వీట్గా ఉంది, అలా ఎవరికైనా గుర్తు గుర్తుంటుంది అని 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 అనుకోకండి. ఇది ఎందుకు గుర్తొచ్చిందంటే పిన్ని ఏం చేసేది అంటే భోజనాలు అందరం చేసేసేవాళ్ళమండి. నైట్ అయ్యేసరికి డిన్నర్ అంతా అయిపోయేది. డిన్నర్ అంతా అయిన తర్వాత పిన్ని ఏం చేసేది అంటే మంచిగా నైట్ పాలు, పొద్దున పూట పాలు అంటే వాళ్ళు వీళ్ళు కొంచెం కొనుక్కోవడానికి వెళ్తారు వస్తుంటారు, అయిపోయేవి కదా. ఇంకా ఈవినింగ్ ఎన్ని పాలు తీసినా కానీ చక్కగా ఇన్ని పాలు ఇంట్లో ఉండేవి. ఇన్ని పాలు ఉన్నప్పుడు పిన్ని ఏం చేస్తుందంటే పిల్లలు వచ్చారు, వాళ్ళ పిల్లలు ముగ్గురు, నేను, ఇంకెవరన్నా మా మా నాతో పాటు ఇంకెవరన్నా చుట్టాలు వచ్చినా కానీ అందరికీ కలిపి ఏం చేసేదంటే భోజనం అప్పుడు చేస్తే భోజనము చెయ్యరు అని చెప్పి, అదే కదండి స్వీటు స్వీట్ తింటే మనం ఇంకేం తినం కదా అన్నం తినే ముందు అని చెప్పి పిన్ని ఏం చేసేదంటే పాలు కాగబెట్టి పక్కన పెట్టేసి పిల్లలందరినీ ముందు అన్నం తినండి అని చెప్పి అందరికీ అన్నం చక్కగా ఇలా కూర్చోపెట్టేసి అన్నం పెట్టిన తర్వాత అండి అప్పుడు మా పిన్ని ఏం చేసేదంటే మేము అన్నం తిన్న తర్వాత ఏదో మాట్లాడుకుంటూ కూర్చునేసరికి పది నిమిషాల్లో చక్కగా సేమియా ప్రిపేర్ చేసుకొని వచ్చేది. ఇంకా స్వచ్ఛమైన పాలతో కదండి ఎమ్మ టేస్ట్ ఉండేదనమాట. ఇప్పుడు ఎందుకు చేసావు పిన్ని నైట్ టైంలో అంటే అప్పుడు చెప్పిందనమాట, మీరు ఇది ముందు చేస్తే అన్నం తినరు కదా, కడుపు నిండా అన్నం తిన్న తర్వాత చక్కటి సేమియా తాగుతారని చెప్పి సేమియా చేశానని చెప్పేసరికి అసలు భలే అనిపించిందండి. ఆ సేమియా కూడా డిఫరెంట్ టేస్ట్ అండి. నిజంగా అలాంటి టేస్ట్లు ఇప్పుడైతే నేను చూడలేదు. మనం ఎన్ని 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 వచ్చినా కానీ ఎన్ని కొనుక్కుంటున్నా కానీ స్వచ్ఛమైన పాలతో చేసుకున్నవన్నీ కూడా చాలా బాగుంటాయండి. అది ఇంట్లో వాడిన పదార్థాలు ఏవైనా కానీ అలానే అంత స్పెషల్ అనమాట ఆ సేమియాకి. నేను ఈరోజు ఈ సేమియాని చేస్తున్నప్పుడు ఇవి కూడా గేదె పాలండి. గేదె పాలైనా కానీ మన ఇంట్లో మన గేదెతో గేదెకి వచ్చిన పాలైతేనే అంత టేస్ట్ అనిపించింది నాకు. ఆ రుచి ఇవాళ మా నాకు చేస్తున్నప్పుడు అనిపించింది. సరే అంత టేస్ట్ అయితే ఇది ఉండదు నేనైతే చెప్తున్నా, కాకపోతే మామూలు టేస్ట్ అయితే ఉంటుంది కానీ మా పిన్ని ఆ రోజుల్లో చేసిన అంత టేస్టీగా అయితే నేను చేయలేను. నాకు అది గుర్తొచ్చింది. తర్వాత పిన్ని వాళ్ళ ఇంట్లో ఇంకొక స్పెషల్ కూడా మీకు చెప్పుకోవాలండి. మీరు కుంపటి అనేది వినే ఉంటారు. కుంపటి చాలా మందికి తెలుసు, ఇప్పటి వాళ్ళకు తెలియదు అనమాట. కుంపట్లో వంట చేయండి, సూపర్ ఉంటుందన్నమాట. పిన్ని పప్పు చేయాలంటే కుంపటే అనమాట. కుంపట్లో పప్పు వేసేసి పప్పు సగం అంటే హాఫ్ ఉడికిన తర్వాత దాంట్లో వేసే ముక్కలు ఆకుకూర కానివ్వండి, లేకపోతే దోసకాయ కానివ్వండి, టమాటా కానీ, ఏదైనా సరే ఫరా ఏది వేసినా కానీ కమ్మటి పప్పు అయితే మా పిన్ని అలా ప్రిపేర్ చేసేదండి. అది నాకు బాగా గుర్తుండిపోయింది అనమాట. మనం ఇన్ని ఇప్పుడు ఇన్ని రకాల కూరలు, ఇన్ని రకాల స్వీట్స్, ఇన్ని ఐటమ్స్ తింటున్నా కానీ అప్పుడు చేసినవి బాగా గుర్తున్నాయి, అంత టేస్ట్ ఉంది. అది కాక చాలా నూనె తక్కువ వాడేవాళ్ళండి వాళ్ళు. నూనె తక్కువ వాడినా కానీ ఏమో టేస్ట్ వచ్చేది. మరి ఆ చేసిన చెయ్యి పవరో ఏమో తెలియదు కానీ ఇప్పటికి కూడా మా పిన్ని వాళ్ళ ఇంటికి మేము వెళ్తే మా పిన్ని చేత అన్నం అలా ఏదో ఒక కర్రీ చేయించుకొని ఆ మా పిన్ని చేసిన పచ్చడైనా కర్రీ అయినా ఏదైనా సరే మాకు బాగా ఇష్టం అనమాట. అంత ఇష్టంగా మా పిన్ని వంట చేస్తుంది. ఆ చెయ్యి ఆ గుమగుమే వేరండి. అలాంటిది నాకు ఈరోజు ఇట్లా సేమియా చేస్తునేసరికి పిన్ని చేసిన వంటలన్నీ కూడా బాగా గుర్తుండిపోయినాయి అనమాట. ఆ మెమరీస్ అది నా చిన్నతనంలో గుర్తుండిపోయినాయి అంటే అవి ఎంత టేస్టీగా ఉంటే నాకు ఇప్పుడు గుర్తొచ్చినాయో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ చిన్న వీడియోని నాకు గుర్తొచ్చేసరికి నా మనసులో ఆనందం మీకు చెప్పాలని చెప్పి నేనైతే వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి మీకు కూడా చిన్ననాటి ముచ్చట్లు ఉంటాయి. మీరు కూడా అత్తయ్యల ఇళ్ళకి, పిన్నిలు పిల్లి పిన్నిలి పిన్ని వాళ్ళ ఇంటికి, అలాగనే మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చాలా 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 జ్ఞాపకాలు ఉంటాయండి. అవన్నీ నాతో పంచుకోండి. మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా పెట్టండి, నేనైతే తప్పకుండా ఆ కామెంట్లన్నీ చదువుతాను. ఇలా వాళ్ళ వాళ్ళకు కూడా ఇలా అనిపించిందా మన వీడియో చూసిన తర్వాత, వాళ్ళకు కూడా ఇది ఎంత సంతోషం అనిపించిందా అని చెప్పి నేను చాలా ఫీల్ అవుతానమాట. Thank you for watching friends.
నాకు ఆ మెమరీ అంతా గుర్తొచ్చేసి చక్కగా నేను కూడా మా బాబుకి భోజనము అయిన తర్వాత నేను కూడా చేసిన తర్వాత చక్కగా ఇలా చేయబుద్ధి అయిందనమాట. నాకు సేమియా చేసి మా బాబుకి ఇస్తూ నేను మా పిన్ని చేసిన జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది అని చెప్పి కోరుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ తప్పకుండా ఇవ్వండి.
బాబుకి ఇచ్చాను, ఇప్పుడైతే నేను టేస్ట్ చేయబోతున్నాను. నిజంగా అమృతంలా ఉందండి, నిజంగా అమృతంలా ఉందన్నమాట. ఇది మన గేదె పాలతో చేసిన స్వీట్స్ ఏవైనా కానీ చాలా బాగుంటాయి. చాలా వరకు మన ప్యాకెట్ పాల ప్యాకెట్ నుంచి వచ్చే పాలని అవాయిడ్ చేయండి. దగ్గరలో మీకు గేదెలు ఉన్నా లేదా ఇప్పుడు మనకి ఎక్కడైనా పాల కేంద్రాల్లో దాదాపుగా పాల కేంద్రం అంటేనే గేదె పాలు వస్తాయి కదండి, అవి తెచ్చుకోండి. స్వచ్ఛమైన పాలని తాగండి. సేమ్యా అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. చాలా రోజులైందనమాట ఇలాంటి సేమ్యా నేను చేసి. ఎందుకో మా పిన్నిని గుర్తు తెచ్చుకుంటూ మా పిన్ని చేతి వంట ఇలా ఉంటుంది అని చెప్పి నేను కూడా అలానే ప్రిపేర్ చేశాను. చక్కగా వచ్చింది. మా బాబు కూడా బాగా నచ్చుతుంది. మా బాబుకి సేమియా అంటే ఇష్టము. ఇలా నాకు ఎందుకో ఇవాళ ఇలా తినాలి అనిపించింది. సూపర్.